Hi friends, welcome to SUNNY TALKS. Udhayanidhi Stalin versus Pawan Kalyan, Andhra Pradesh deputy CM versus Tamil Nadu deputy CM. అసలు వీళ్ళిద్దరి మధ్య కాంట్రవర్సీ ఎలా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏం జరుగుతుందనే విషయాన్ని క్లియర్ కట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది నా వ్యూ కాదు, జరిగిన సంఘటనని తీసుకొచ్చి మీ ముందు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. తిరుపతి లడ్డు వివాదం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ లడ్డు వివాదం ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, అక్కడ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంది. సో ఈ లడ్డు వివాదం తర్వాత పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష అయితే తీసుకున్నారు. ఆ దీక్షను విరమించే క్రమంలో తిరుపతిలో ఒక సభ అయితే పెట్టారు. ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ సనాతన ధర్మ రక్షక బోర్డు అనేది ఉండాలి, ఆ బోర్డు ఉంటే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, ఆ బోర్డు సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది అనే విషయాన్ని క్లియర్ కట్గా చెప్పాడు పవన్ కళ్యాణ్. తర్వాత మాట్లాడుతూ కొంతమంది సనాతన ధర్మాన్ని తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మీ మతాన్ని మీరు గౌరవించుకోండి, అవతల మతాన్ని కించపరచాల్సిన అవసరం లేదని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సో ఉదయనిధి స్టాలిన్ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆ సభ అక్కడితో అయిపోయింది. దాని తర్వాత ఉదయనిధి స్టాలిన్ గారు దానికి కౌంటర్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక రోజేమో మీరు చెగువేరా అంటారు, ఒక రోజేమో వివేకానంద అంటారు, మీరు లెఫ్ట్ వింగా రైట్ వింగా, మీ సిద్ధాంతాలు ఏంటి, మీ భావజాలం ఏంటో క్లియర్ కట్గా చెప్పండి, నేనైతే ఈ విషయాన్ని వదలను, నేనేంటో చూపిస్తా అనేది ఉదయనిధి స్టాలిన్ చాలా స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చాడు. సో సోషల్ మీడియాలో ఇదైతే బాగా వైరల్ అవుతుంది. First of all left wing right wing గురించి నేను చెప్తాను మీకు. సో నాకు తెలిసినంత వరకు లెఫ్ట్ వింగ్ ఏంటంటే కమ్యూనిజం భావాలు ఉండేవాళ్ళు, డిస్క్రిమినేషన్ గురయ్యాము, దాని నుంచి మేము పోరాడాలనుకునే వాళ్ళు ఎక్కువ మంది లెఫ్ట్ వింగ్లో ఉంటారు. రైట్ వింగ్ ఏంటంటే వాళ్ళు ఏ మతమైనా కూడా మన మతాన్ని మనం కాపాడుకోవాలి, అవతల మతాన్ని కించపరచాల్సిన అవసరం లేదు, కానీ మన మతాన్ని మనం కాపాడుకోవాలనే విషయాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారు ఆ రైట్ వింగ్ వాళ్ళు. ఇది లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్. కానీ జనసేన నాయకుడు ఒక అతను చెప్పడం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ కాదు, హ్యుమానిటీకి దగ్గరగా ఉంటారు. ఏది ఎక్స్ట్రీమ్కి వెళ్ళినా కూడా సొసైటీకి ప్రాబ్లమే. లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళినా సొసైటీకి ప్రాబ్లమే, రైట్ వింగ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళినా కూడా సొసైటీకి ప్రాబ్లమే. సో వాళ్ళ మధ్య ఏదైనా కూడా మన కంట్రోల్లో ఉండాలి, ఏది కూడా ఎక్స్ట్రీమ్కి వెళ్ళదనే విషయాన్ని పవన్ కళ్యాణ్ బిలీవ్ చేస్తారని ఆయన చెప్పారు. సో వీటన్నిటికంటే ఎక్కువగా హ్యుమానిటీకి వాల్యూ ఇస్తాను. ఒకవేళ లెఫ్ట్ వింగ్లో నిజంగా తక్కువ చేస్తున్నారు, లేకపోతే లెఫ్ట్ వింగ్ అనేది బాధపడుతున్న విషయం వస్తే పవన్ కళ్యాణ్ ముందుంటారు. అదే రైట్ వింగ్లో ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ముందుంటాను. సో ఇక్కడ ఏ పర్టికులర్ ఒకదానికి లేడు, పవన్ కళ్యాణ్ వ్యక్తి ప్రాబ్లం ఎక్కడ జరిగినా ముందుంటాడనే విషయాన్ని జనసేన నాయకుడు చెప్పారు. సో జనసేన నాయకుల దగ్గర నుంచి ఇలాంటి కౌంటర్స్ వస్తున్నాయి. సో ఉదయనిధి స్టాలిన్ వర్సెస్ పవన్ కళ్యాణ్ అనే ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరు డిప్యూటీ సీఎంలు, ఇద్దరికి వాళ్ళ రాష్ట్రంలో ఎంతో కొంత ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో వాళ్ళని చూసి మిగతా ఫ్యాన్స్ అనేవాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. సో ఈ రెండు విషయాలు, వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఇష్యూ ఎప్పుడు స్టాప్ అవుతుందో, లేకపోతే ఇంకెంత కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుందో తెలియదు. చూద్దాం. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.